అందరూ నమస్కారం, నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు తెలుసుకున్న టాపిక్ ఏంటంటే సింహ ధనుస్సు లగ్నంలో కేతు గ్రహం గురించి మనం మాట్లాడుకుందాం. ధనుస్సు లగ్నంలో కేతు కారణంగా వ్యక్తికి ఆరోగ్య సమస్యలు ఎక్కువగా తలెత్తుతూ ఉంటాయి. నడువు నొప్పికి సంబంధించేటువంటి మొదలైన శరీర భాగాలు బాధింపుకు బాగా గురవుతూ ఉంటాయి. ఆత్మవిశ్వాసం లేని కారణంగా ఆత్మవిశ్వాసం లేని కారణంగా కొన్ని నిర్ణయాలు మీకు కష్టసాధ్యమవుతూ ఉంటుంది. ఆత్మవిశ్వాసం లేని కారణంగా మహత్వపూర్వటువంటి నిర్ణయాలు మీకు సాధ్యం కావు. కేతు యొక్క ఉపస్థితి ధనుర్లగ్నంలో లగ్నకుండల్లో ప్రథమ భావం లగ్నంలో ఉండటం వలన వ్యక్తి ఆరోగ్యం విషయంలో బాగా ఒడిదుడుకులు బాగా క్రియేట్ చేస్తూ ఉంటుంది. శరీరంలో ఏదో ఒక భాగం బాగా నొప్పిని కలిగి ఉంటుంది. ఆత్మబలం లోపం వలన ఏ పని చేయాలన్నా సరే వీళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో కఠినంగా ఉంటూ ఉంటుంది. ఏదైతే ధనుర్లగ్నస్థ కేతు ధనుర్రాశిలో మొదటి భావంలో కేతు ఉండటం వలన వ్యక్తికి ఆధ్యాత్మిక మోక్షం పట్ల అధిక ఆసక్తి పెరుగుతుంది. కానీ శరీర సంబంధ ఆరోగ్య సమస్యలు, నడువు నొప్పి, దేవోపాసన కష్టాలు, దేవ ఉపాసనలు చేసే కష్టాలు బాగా ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. ఈ విధంగా కేతు లగ్నంలో ధనుర్లగ్నం కేతు ఉన్న వారికి గణేశుని పూజ, దూర్వ సమర్పణ అంటే గరికని దేవుడు సమర్పించడం, మోదక నివేదన వంటివి, ఓం గం గణపతయే, ఓం గం గణపతయే అనే మంత్రాన్ని పఠించడం ద్వారా కేతుగ్రహ దోషాలు మనం తగ్గించుకోవచ్చు. కేతు యొక్క దైవోపాసన, వేదాంతం, మోక్షం, మంత్రశాస్త్రం, భక్తి వంటి వాటితోని బాగా సంబంధ బాంధవ్యాలు కేతు కలగజేస్తూ ఉంటుంది. కానీ ధనుర్లగ్నంలో ఉన్నటువంటి కేతువు అది క్షేత్రం కూడా గురుడు కావటం వలన వీరు దేవోపాసన చేసినట్టయితే, వేదాంతం చదివినట్టయితే, అదేవిధంగా మంత్రశాస్త్రం చదివినట్టయితే, జ్యోతిష్ శాస్త్రం చదివినట్టయితే వీళ్ళు బాగా అబ్బుతూ ఉంటుంది. ఏదైతే ధనుర్లగ్నస్థ కేతు వల్ల వ్యక్తికి ఆధ్యాత్మిక విషయాలపైన ఎక్కువ శ్రద్ధ పెరుగుతూ ఉంటుంది. ఏదైతే ఈ లగ్నంలో కేతు ఉండడం వల్ల, ధనుర్లగ్నం కేతు ఉండటం వల్ల వ్యక్తికి అనారోగ్యాలు, నడువు నొప్పి, శరీర భాగాలు సమస్యలు బాగా వేధిస్తూ ఉంటాయి. అలా వేధించినట్లయితే మీరు సర్ప బృహస్పతి పాశుపత హోమం ఖచ్చితంగా చేసుకోండి. ఏదైతే ఈ లగ్నంలో కేతు ఉన్నాడో సప్తమంలో రాహు ఉన్నట్టే సప్తమంలో రాహు వల్ల ఎక్కువ వివాహ సమస్యలు క్రియేట్ చేస్తూ ఉంటాడు. అసలు మీకు పెళ్లి కాకుండా కూడా కొన్ని జాతకాలు జరిగినవి కూడా ఉన్నాయి.
లేదు సప్తమాధిలో ఉన్నటువంటి సప్తమాధిపతి అంటే సప్తమంలో రాహు ఉండి, అంటే మిథునంలో రాహు ఉండి ఆ మిథునాధిపతి ఎవరైతే ఉన్నాడో బుధుడు ఎనిమిదిలో కానీ పన్నెండులో కానీ, ఆ బుధుడు నీచంలో కానీ, బుధుడు అస్తగతంలో కానీ, బుధుడు వక్రగతంలో ఉన్నా కానీ, బుధుడు అధిక పాపగ్రహాల యొక్క మధ్యలో ఉన్నా కానీ వాళ్ళకి వైవాహిక జీవితం అనేది అష్టకష్టంగా మారుతూ ఉంటుంది. లేదు రాహు బుధుడు రెండు కలిసి సప్తమంలో ఉన్నట్టయితే వాళ్ళ వివాహ జీవితం అగమ్య గోచరంగా మారుస్తూ ఉంటారు. ఇలా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దేవోపాసన చాలా ముఖ్యం. మంత్రశాస్త్రం మీద మీరు బాగా పట్టు సాధిస్తారు. అవి నేర్చుకొని ఈ కేతు యొక్క బాధల నుంచి మీరు బయటపడచ్చు. ఇంకా మీకు త్వరగా బాధలు పడాల నుంచి బయటపడాలి అంటే మీకు సర్ప, మంగళ, బృహస్పతి, పాశుపత హోమం చేయించుకోవడం వల్ల వివాహ సమస్య నుంచి మీరు త్వరగా బయటపడటానికి అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఇది ధనుర్లగ్న జాతకంలో కేతు గురించి. మనం ధనుర్లగ్నంలో మనకి రవి నుంచి మొదలుపెట్టి రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతులు మొత్తం కూడా మనం తెలుసుకోవడం జరిగింది. తదుపరి మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే కుం ధనుస్సు తర్వాత మకర లగ్నం. మకర లగ్నంలో మరి తొమ్మిది గ్రహాలు ఉంటే ఎలాంటి పరిణామాలు జరుగుతాయి విషయాలు మొత్తం తదుపరి క్లాసు వివరంగా తెలియజేస్తాను. దాన్ని వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైన కామెంట్ కింద ఖచ్చితంగా మీరు తెలియచేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.